మధుర శృంగార మందరమాల కదలి రావేల కలహంసలీల. మధుర శృంగార మందరమాల కదలి రావేల కలహంసలి.
ఆహా.
రంగు రంగుల బంగారు సిలుక,
ఆహా, స్వామి. ఆహా.
రంగు రంగుల బంగారు సిలుక వలసి నీ ముందు వాలి.
ఆహా.
శరణ మందిర నాదాని లోన కదలి పోనిమ్ము గంధర్వ. శరణ మందిర నాదానిలోన కరగిపోనిమ్ము గంధర్వ బాల్. సరళిపోవని సంకిల్లు వేసి, సరళిపోవని సంకిల్లు వేసి సరసగానాలు తీరింతును. కను నీవేళ శిలాపిగా నువ్వెను మన శ్రీవేల వలపుల స్వామి నా చెంత నీకింత జాగెలని ఇక అందాలు ఉయ్యాల తూగించు.
ఇట్లా జబ్బుండేవాడు చెప్పింటే చూపిస్తాను కదేమిరా?
జబ్బేలా
ఏమో తనకలాట పట్టింటే
నేను కంట్రోల్ చేసుకుంటాను బిగదీసుకొని.
ఏం అంత కంట్రోల్ చేసుకుంటాను ఏందే?
మీరిద్దరు అట్లా దెబ్బలు ఆడుకుంటా అంటే నేనేం
రాయ్, నేను నా భార్య, భార్య భర్తలు మేము. ఏడద్దు ఏ
కొట్టుకోసి ఏడుస్తాను, కండ్లు మంట అయితే తుడుచుకుంటాను.
అంటే
ఏంటికి ఏడుస్తాను అని
ఏమో ఏడుస్తానేమో అంట.
నువ్వు చేసేది బాగుందా?
ఏమి
ఎప్పుడైతే అతవు దొబ్బుకోవచ్చు.
నేను నా భార్య భార్య భర్తలు మేము దబ్బుకుంటాం, ఏమన్నా చేసుకుంటాం.
అట్లయితే నేనేప్పుడు నేర్చుకుండేదే?
నీకు ఈ స్కూల్ కట్టించి ఒక మేడం అని పెట్టి దాంట్లో ట్రైనింగ్ ఇస్తారా? అంత కావాల్సింటే పోవాయ్, ఎవరన్నా ఎత్తులాడుకోపో. పెద్దమ్మ ఏంటి పర్తా కొడుతుందే?
పెద్దమ్మని పిలిచిపోయి పెండ్లి కూతురుని చూడమని పెండ్లు చేసుకొని మళ్ళీ దొబ్బుకుందామని.
ఓహో అట్లా ఏమో పెద్దమ్మనే.
నువ్వు ఎక్కడ పోతానవా?
ఎక్కడాలే, ఎక్కడా
రా అయితే అదాము రా, ఎటుకన్నా సంబంధం చూసే.
సంబంధం చూసాక చూద్దాంలే. భామాకాంతామని మరి నిన్ను పిలిచిన విధానం తెలిపిన ఆలకిచ్చము దేవి.
ప్రాణేశ్వర, అదేమిటండి?
ఆహా, బామ వెలుగు బంగారు కోమిలే బామ కొండమ్మ మరి వేలుడానికి రాజ్యముండాది పాల్గొండలోన, పాల్గొండలోన.
నిజమేనాథ,
మరి ఎక్కడ బంగారు తొగటలుండాయి నా వాడలోన పాల్గొండలోన.
నిజమేనాథ,
మరి నల్ల రగొడ్డ భూములుండాయి పాల్గొండలోన.
నిజమేనాథ.
మరి ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన నా వాడలోన.
ఆహా,
కులము ధరించిన 6 మంది కొడుకుల కలిగారే పాల్గొండలోన.
అవునండి, అలాగే నాథ.
ఇంటిలో భార్య కాంతామణి.
ప్రాణేశ్వర,
మరి పాలగొండ పట్నమన వేలేదానికి రాజ్యము, ఎక్కేదానికి బంగారు తగటలు, రామలక్షలు కనిజములు, తక్కవ లేక రొక్కముదన ధాన్యము విదే కాక పాలగుండ్ల పట్నమున ఎక్కినా తొక్కినా ధనమే కలదు కదా.
ఆహా, అవును, అవునండి, అవునండి.
మరి కులము చెప్పుడన 6 మంది కుమారులు కలిగిండగా మన వేడంత శ్రద్ధాల వేడలో నీవు దుఃఖిస్తున్న కారణార్థమేమి దేవి?
కలిగిందగా ప్రాణేశ్వర, దాన విధానము తెలుపుతున్నాను, వాళ్ళకిచ్చండి నాత.
అలాగనే భార్య.
గోవిందా.
నాత దండమండి 10,000 దండమే నా ప్రాణ నాత.
గోవిందా,
నా ప్రాణ నాత.
సంతోషమైన దేవి
నాత వేలుటానికి రాజ్యముండి నా ఏమి బలము నాత. నా ప్రాణ నాత.
కాంతామణి, మరి ఇంకా ఏమి కొత్త ఉన్నది భార్య?
అవునండి నాత, మెక్కుట బంగార తగటముండి నా బలమలేదు నాత.
ఆహా,
నా ప్రాణ నాత.
ఎక్కట బంగారు తొగటలుండి ఫలమే లేదు నాదా, ఫలము లేదు నాదా.
అయ్యో కులమ చెప్పని వారా మంది కొడుకులు కలిగారు.
కాంతామణి,
అయ్యో కొడుకులు కలిగారు.
కులమధరించన 6 మంది కొడుకులు కలిగారే, కొడుకులా కలిగారు.
గోవింద గోతరమెత్తి పాడటానికి వాడబిడ్డ లేదు, ఆడ సంతు లేదు.
కాంతామణి, ఏమి హాడు సంతానం లేక దుఃఖిస్తున్నావా?
అవునండి, అవును నాత. ఒక కూతురాన్ని పిలవటానికి వాడ సంతు లేదు
ఆహా,
నా ప్రాణ.
హాయా,
అయ్యో పసుపు కుంకుమ విత్తామన్యా వాడ సంతు లేదు నా ప్రాణనాథ.
నిశ్చయమే దేవి.
ఆహా పోగుదారా మీ ఎక్కడ మన్యా వాడ సంతు లేదు నా ప్రాణనాథ.
ఆహా, పోగుదారము కడదామన్నా ఆడబలలేదు, ఆడబలలేదు.
గోవిందా పుట్టిన మగ బిడ్డలున్నా గానీ పుట్టుగొడ్డు రాళ్ళు, నేను పుట్టుగొడ్డు రాలు.
కాంతామణి, దుఃఖించవద్దు భార్య.
కవరండి నా ఆడబిడ్డ సంతానము నాకు కావాల నాత.
ఆహా,
నాకు ఆశ కలిగా నాత.
ఆడబిడ్డ సంతానమ పైన ఆశ కలిగే నాథ, ఆశ కలిగే నాథ.
ప్రాణేశ్వర, వెళ్ళటానికి రాజ్యము, ఎక్కడ బంగారు తొగటము, దౌలతు దర్బారు సంపద సౌభాగ్యము పరంధాముడు ఇచ్చి ఉంటాడు కదండి.
భార్య. అవును. ఆహా, నిశ్చయమే కదా భార్య.
కులము చెప్పే హారమది కుమారుల కలిగిన గోత్రమెత్తి పాడటానికి ఆడబిడ్డ సంతానము లేక దుఃఖిస్తున్నాను ప్రాణేశ్వర.
ఆహా,
పశువు కుక్కుమలు విత్తామన్య పోగుదారు కొట్టదామన్య అమ్మ కుమారతారు పిలవటానికి ఆడబిడ్డ సంతానం అడిగి రాలేదు నాత ప్రాణేశ్వర.
కాంతామణి,
ఆడబిడ్డ సంతానము కొరకై దుఃఖిస్తున్నాను ప్రాణేశ్వర.
భామా కాంతామణి, ఏమి ఆడ సంతానము లేక అతి దుఃఖిస్తున్నావన్నమాట.
ఏమండి? అవును ప్రాణేశ్వర.
మరి ఇందుకు నీ సందేహము?
నాత, మనవి ఎక్కడైనా కాశీయాత్రలు, తీర్థయాత్రలు, భద్రాచలం బయలుదేరిపోయినా ఏ దేవుడు నకరణించి మనకు ఆడబిడ్డ సంతానం అవునేమో కదండి.
మరి నీ ఇష్ట ప్రకారమే మన పాలగొండపట్నంలో కొన్ని దాన ధర్మములు కావిచ్చి అలాగనే బయలుదేద్దాము దేవి.
అవునండి, దాన దాన ధర్మాలు చేయండి.
మహామంత్రి,
తిరగల పైన చామంచాలాడు. ఓ సిరువుకు పోరా చేపల దారా, సిరువుకు పోరా బండాకేసి తామర మొగుడా, బండాకేసి సట్టి జారా శారు జైరా సట్టి జారా చేపల నాకు పులుసే నీకేరా. ఓరోరి మొగుడా, ఒయ్యారి మొగుడా, నా నల్ల మొగుడా, అద్ద చేపలు నాకే పులుసే నీకేరా.
ఏయ్!
అప్పా రెడ్డి గారు, అప్పా
మహామంత్రి, మరి పాలగొండల పట్టణమున కులమ చెప్పుడన 6 మంది కుమారులు ఉండినా గోత్రమెత్తి పాడదానికి ఆడ సంతానము లేక నా భార్య కొండమ్మదేవి అతి దుఃఖిస్తున్నది.
పట్టణమున సరే లేక అవునప్పా.
మరి అందులకై మరి పాలగొండ పట్టణమున కొన్ని దాన ధర్మములు చేసిన పరంధాముడి మెచ్చి మాకు ఆడ సంతానం ఇచ్చినాయేమో కదా.
ఆహా, చేసిన ఇప్పుడు దాన ధర్మాలు పూజలు చేస్తే బిడ్డలు పుడతారేమో.
పరమాత్ముడు కరుణించి ఆడ సంతానం ఇవ్వచ్చు కదా.
ఇప్పుడంతా అట్లా కాదు, మీ సేవలు అప్లై చేయాల, ఆన్లైన్ చేస్తారు చూడ.
మీ సేవలంటే ఏమి కొయ్యారు పంపించే కానీ సొమ్ములు ఏమి లే, అట్లా కాదు. కొన్ని దాన ధర్మములు కావచ్చిన పరంధామునికి మెచ్చినాయేమో.
ఓహో, ఏ దేవుడైనా కనికరించి ఆడవాళ్ళ సంతానం ఇచ్చినేమని, అందుకని యాత్రలు బయలుదేరుతున్నాం.
అది యాత్రలు బయలుదేరుతున్నాం.
అలాగేనప్పా,
మరి అలాగన మన పాల్గొన్న పట్టణంలో కొన్ని దాన ధర్మాలు కావిద్దామా?
అలాగేనప్పా.
ఆహా, పాములకేమో పాలు పోసానే పాల్గొండలోన చిన్నాగిరెడ్డి.